లాస్ట్ షార్ట్లో ఈ డ్రెస్ గురించి చెప్పినప్పుడు మాకు ఇప్పటికీ వాట్సాప్లో ఎన్ని ఎంక్వైరీస్ వస్తున్నాయో. ఇవన్నీ శాంపిల్స్ అండి. మన దగ్గరికి వచ్చేపటికి ఒక 10 డేస్ అలా పడుతుంది. రాగానే నన్ను అప్డేట్ చేస్తాను. అయితే ఈ పని మీరు కామెంట్ చేసినంత ఈజీ కాదు. 36 అవర్స్ మేము ట్రైన్లో ట్రావెల్ చేసుకుంటూ, అసలు ట్రైన్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, వాష్రూమ్ సరిగ్గా ఉండవు, స్లీప్ ప్రాపర్గా ఉండదు, ఫుడ్ సరిగ్గా ఉండదు. మేము ఇక్కడికి రీచ్ అయ్యాక ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం 100 మంది హోల్సేలర్స్, ట్రేడర్స్ ఉంటే అందులో ఎక్కడో ఒక మ్యానుఫ్యాక్చరర్ ఉంటారు. వాళ్ళందరినీ దాటుకొని అతన్ని రీచ్ అయ్యేపటికి ఎంత కష్టమో తెలుసా? అసలు వచ్చిన ప్లేస్లో ఫుడ్ ప్రాపర్గా ఉండదు, స్లీప్ ప్రాపర్గా ఉండదు, కంటిన్యూస్గా నడుస్తూనే ఉండాలి, గల్లీ గల్లీ వెతుక్కోవాలి, ఎవ్రీ డోర్ నాక్ చేయాలి. ఒకళ్ళు ఏదైనా కష్టపడి చేస్తున్నప్పుడు మనం ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ డిస్కరేజ్ చేయకూడదు. ఇరుకున్న మార్కెట్ వేరు, ఇప్పుడున్నది వేరండి. ఎవ్రీ ఇయర్ మారిపోతూనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, దాని మీద వచ్చే వర్క్ బట్టి ప్రైస్ ఉంటుంది. డే 2 అయితే ఇలా గడిచింది. ఇంకా లంచ్ చేద్దాం అనుకునేప్పటికి 5 అయిపోయింది. ఇంకా దొరకలేదు, టిఫిన్తో అడ్జస్ట్ అయిపోయాము. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తా. సో యా, అంతే వీడియో. బాయ్.